Tuggali మండలం Jonnagiri గ్రామానికి చెందినటువంటి ఉలసాల స్వతంత్ర కుమార్ అనేటువంటి వ్యక్తి మొబైల్ యాప్లలో వచ్చేటువంటి ప్రకటనలు విని ఒక చిన్న లోన్ తీసుకోవడం జరిగింది. లోన్ తీసుకునే క్రమంలో వాళ్ళు ఆధార్ కార్డు అలాగే పాన్ కార్డు నెంబర్లు అడగడం, అతను ఆన్లైన్లోనే వాటిని ఫిల్ చేసి ఇవ్వడం, ఆ తర్వాత కొద్ది మొత్తంలో అతను లోన్ రూపంలో అమౌంట్ తీసుకోవడం జరిగింది. అమౌంట్ తీసుకున్నటువంటి 5 రోజుల నుండి వారి వేధింపులు ఎక్కువై ఆ అమౌంట్ని తిరిగి కట్టడం కూడా జరిగింది. అయితే ఈ 5 రోజులు 6 రోజుల వ్యవధిలోనే స్వతంత్ర కుమార్ ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్లో ఉన్నటువంటి కాంటాక్ట్స్ అన్ని ఆ ఫోన్ని హ్యాక్ చేసి ఆ దాంట్లో ఉన్నటువంటి కాంటాక్ట్స్ అలాగే దాంట్లో ఉన్నటువంటి ఫోటోలను కూడా వాళ్ళు ట్రాప్ తీసుకోవడం జరిగింది. ఆ ఫొటోస్ తీసుకొని ఆ ఫోటోలని మార్ఫింగ్ చేసి బ్లాక్మెయిలింగ్ చేయడం, ఆ ఫోటోలని తనకు ఉన్నటువంటి ఫోన్ కాంటాక్ట్లో ఉన్నటువంటి ఎవరెవరైతే తన బంధువులు స్నేహితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పిల్లల ఫోటోలని, వాళ్ళ భార్య ఫోటోని, అలాగే మిగతా వాళ్ళ సంబంధికుల ఫోటోలన్నింటినీ కూడా న్యూడ్ రూపంలో మార్ఫింగ్ చేసి వాటిని ఈరోజు కాంటాక్ట్లో ఎవరెవరు ఉన్నారో ఆ కాంటాక్ట్ లిస్ట్లో వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయడం జరిగింది. దానిపైన స్వతంత్ర కుమార్ గారు ఒక సైబర్ క్రైమ్లో కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. నెంబర్ కూడా అయ్యింది ఇది. అయితే మేము ఈ మీడియా ముఖంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఎవరైతే స్వతంత్ర కుమార్ గారికి తెలిసిన వాళ్ళు, వాళ్ళ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఆ మార్ఫింగ్ ఫోటోలని దయచేసి మీరు ఇంకెవ్వరికి ఫార్వర్డ్ చేయొద్దండి. అలాగే ఏ నెంబర్ నుండి అయితే మీకు ఆ ఫోటోలు వస్తున్నాయో ఆ నెంబర్ని ఎగ్జిట్లో పెట్టి, అలాగే ఆ నెంబర్ ఏదైతే వస్తుందో ఆ నెంబర్ని మీరు దయచేసి ఈ స్వతంత్ర కుమార్ గారికి అందిస్తే ఆయన కేసుకి హెల్ప్ అవుతుందని మేము తెలియజేస్తూ ఉన్నాం. అలా కాకుండా గిట్టని వాళ్ళు కానీ ఇంకొక రకంగా దాన్ని అల్లరి వాళ్ళు ఉంటారు కొంతమంది అల్లరి ముక్కలు, వాళ్ళు దాన్ని ఇంకో విధంగా ఫార్వర్డ్ చేయడం కానీ చేస్తే వారి మీద కూడా case అవుతుంది. అది గమనించండి. ఎందుకు అనంటే ఈరోజు ఈ యాప్లు ఎక్కువ అవ్వడం వల్ల లోన్లు తీసుకోవడము, ఆ లోన్లు కట్టలేక ఇబ్బంది పడి చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. దీనిపైన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలాగే కలెక్టర్ గారు కూడా చాలా సందర్భాలు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పిస్తూ ఉన్నప్పటికీ ఈరోజు జనాలు దాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోక ఇటువంటి చిన్న చిన్న వాటికి ప్రలోభపడి మేము జెంట్సే కదా ఏమవుతుంది, లోన్ మేము కదా కట్టుకుంటాం, ఒకవేళ ఫ్రాడ్ కాల్స్ వస్తే మాకు వస్తాయని మీరు చాలా సిల్లీగా తీసుకుంటున్నారేమో. కాబట్టి ప్రజలు గమనించండి, మీ ఒక్క నెంబర్ వల్ల phone hack చేయబడుతుంది. ఆ హ్యాక్లో ఉన్నటువంటి మీ కాంటాక్ట్లు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళ ఫోన్ నెంబర్లు, కాంటాక్ట్ నెంబర్లు, ఫోటోలతో సహా ఈరోజు సైబర్ నేరగాళ్ళ చేతిలో చిక్కుకుంటున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు దీని మీద అవగాహన కలిగి మీకు ఏవైతే లోన్లు ఇస్తామని చెప్పేసి మొబైల్స్ ద్వారా చిన్న చిన్నవే 5,000 ఇస్తాము, 10,000 లోన్ ఇస్తాము, ఓకే ఇన్స్టెంట్ లోన్ అని చెప్తారు, ఇంట్రెస్ట్ ఉండదని చెప్తారు. అలా చెప్పి వాళ్ళు తీసుకున్న 5,000 10,000 రూపాయలకి ఈరోజు కుటుంబాల బజార్న పడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించండి, ఇంకెవ్వరూ మోసపోవద్దండి. ఈరోజు స్వతంత్ర కుమార్ గారు చేస్తున్నటువంటి పోరాటానికి ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక సపోర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ ఫోటోలు మార్పింగ్ చేయడం వల్ల కుటుంబాలు ఈరోజు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చేసాయి. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించి ఏదైతే మేము ఇప్పుడు చెప్తున్నామో ఫోటోలు ఎవరి సెల్లుకు వచ్చినా, ఏ నెంబర్ నుండి వచ్చినా ఫస్ట్ ఆ ఫోటోలు డిలీట్ చేయండి, ఆ నెంబర్లను ఎగ్జిట్లో పెట్టండి. ఆ ఏ నెంబర్ నుండి అయితే మీకు ఫోటోలు ఫార్వర్డ్ అవుతున్నాయో ఆ నెంబర్ని దయచేసి స్వతంత్ర కుమార్ గారికి మళ్ళీ మీరు ఆ నెంబర్ని ఫార్వర్డ్ చేస్తే దాని మీద case నడుస్తుంది. కాబట్టి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇంకెవ్వరు కూడా ఈ సైబర్ నేరగాళ్ళ మోసాల్లో ఉచ్చులో పడకండి అని తెలియజేస్తున్నాను. నా పేరు Nandi Vijayalakshmi, SC ST BC minority మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు.
నా పేరు తాటకొండ దేవ, గుత్తి, అనంతపురం జిల్లా గుత్తి. ఈరోజు ఒక చిన్న ఇన్సిడెంట్ జరగడం జరిగింది. అదేమిటంటే, స్వతంత్ర కుమార్ గారు ఒక మొబైల్ వాడుతూ ఆ మొబైల్లో కొన్ని యాప్లు ఉండడం వల్ల అవి చిన్న చిన్న లోన్స్ ఇస్తామని చెప్పి, మరి అందులో భాగంగా ఈయన విజయ్ కుమార్, ఈయన స్వతంత్ర కుమార్ అనే ఆయన ఆ యొక్క యాప్లోకి వెళ్ళి కొంత అమౌంట్ లోన్ తీసుకోవడం జరిగింది. లోన్ తీసుకున్న ఒక 5 రోజుల తర్వాత ఆయనకి బ్లాక్మెయిల్గా లోన్ ఇచ్చిన వాళ్ళు ఫోన్లు చేసి ఈయన యొక్క ఐడి అంతా వాళ్ళు హ్యాక్ చేసి, ఈయన ఈ మెయిల్ ఐడి అన్నీ కూడా హ్యాక్ చేసి వీళ్ళ ఫోటోలు, వీళ్ళ కుటుంబ ఫోటోలు తీసుకొని అవన్నీ మార్ఫింగ్ చేసి అసభ్యకరంగా చాలా చెడుగా మరి ఆ ఆడవాళ్ళనైతేనేమి, ఈ అన్నగారిని అయితేనేమి, వారి పిల్లల్ని అయితేనేమి అసభ్యకరమైనటువంటి మార్పింగ్లు చేసి వాటిని ఆ గ్రూపుల ద్వారా సెండ్ చేస్తూ మరి వాళ్ళు కూడా బ్లాక్మెయిల్ చేసి మాకు కొంత డబ్బును ఇస్తే మేము ఆఫ్ చేస్తాం, లేకపోతే ఇదంతా స్ప్రెడ్ చేస్తాం, సోషల్ మీడియాలో అంతా అన్ని చోట్లకి ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్లకి పంపిస్తాము అని చెప్పి బెదిరించడం జరిగింది.
అందులో భాగంగా వెంటనే అన్న భయపడి కూడా వాళ్ళు కొంత అమౌంట్ రిటర్న్ కూడా చేయడం జరిగింది. రిటర్న్ చేసినా కానీ వాళ్ళు వదలకపోయేసరికి అన్నగారు కూడా నన్ను సంప్రదించడం జరిగింది. సంప్రదించిన తక్షణమే వెంటనే కంప్లైంట్కి వెళ్ళమని చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత నేను కూడా కర్నూలులో ఉన్నటువంటి SC ST BC minority మహిళా ఐక్యవేదిక ను కూడా ఆశ్రయించడం జరిగింది. వెంటనే వారి భార్య కూడా చాలా సఫర్ అవడంతో, మరి వారి కుటుంబం కూడా సఫర్ అవడంతో మరి వాళ్ళు ఉండేటువంటి స్థితిని మేడం గారి దృష్టికి కూడా తీసుకువెళ్తేనే మేడం గారు కూడా వెంటనే చర్య తీసుకొని పోలీస్ స్టేషన్లో కూడా ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ కంప్లైంట్ ఈ నేరస్తులు ఎక్కడున్నా కానీ వీళ్ళని వెతికి పట్టుకొని ఇలాంటివి భవిష్యత్తులో జరగకూడదు, ఇలాంటివి ఎప్పుడు ఇంకా జరగకుండా చూసుకోవాలని కూడా పోలీసు వారిని కోరడం జరిగింది. వాళ్ళు తక్షణమే case కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత కూడా మళ్ళీ తెల్లవారు కూడా మళ్ళీ ఈయనకి అదే ఫోటోలు పంపిస్తూ డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇలాగా చాలా మోసపోయేటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. చిన్న చిన్న లోన్లు అని చెప్పి వాటిని మనము తీసుకుంటే కనుక మన ఆధార్ ఐడీలు కానీ, మన యొక్క పాన్ కార్డ్ ఐడీలు కానీ, మన ఈమెయిల్ ఐడీలు కానీ ఇలాంటివి ఇచ్చి మనం మోసపోతున్నాము. ప్రజలు కూడా చాలా గమనించాలి. మరి కలెక్టర్ గారు కానీ, దానికి సంబంధించిన క్రైమ్ వాళ్ళు కానీ చాలా అవేర్నెస్ ఇస్తున్నప్పటికీ మరి కొంతమందికి అర్థం కాక వీటిని చేసుకోవడం వల్ల కుటుంబాలు బదారణ పడేటువంటి పరిస్థితి, కుటుంబాలు చాలా ఒత్తిడికి గురయ్యే పరిస్థితి ఉండడం వల్ల ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి ఇంతటితో కూడా ఈ యొక్క మరొకరు ఇలాగ చేయకోకుండా అందరూ కూడా అర్థం చేసుకోవాలని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క స్వతంత్ర కుమార్ కాంటాక్ట్లో వీళ్ళ యొక్క ఫోటోలు కానీ మార్పింగ్ వచ్చిన ఫోటోలు ఎవరెవరికైతే వస్తున్నాయో, ఏ ఏ కాంటాక్ట్లకు వస్తున్నాయో వాళ్ళందరూ కూడా ఆ వచ్చేటువంటి ఫోటోలను డిలీట్ చేసి ఆ యొక్క నెంబర్ ఏ నెంబర్ నుంచి అయితే ఆ ఫోటోలు వస్తున్నాయో అవి ఎగ్జిట్ పెట్టేసి ఆ నెంబర్ని దయచేసి సహకరించాలని కూడా కోరుతున్నాము. ఆ యొక్క ఫోటోలు మరీ మరీ ఇంకొకరికి వెళ్ళే విధంగా ఫార్వర్డ్ చేయడం కానీ చేస్తే కూడా ఖచ్చితంగా అంటే వాళ్ళు కూడా కేసులో ఇరుక్కుంటారు, చాలా ఇబ్బంది పడే పరిస్థితి, వాళ్ళు కూడా చాలా సఫర్ అయ్యే పరిస్థితి ఉంటుంది. దయచేసి గిట్టని వాళ్ళు ఎవరైనా సరే, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, బయటి వాళ్ళు కావచ్చు, ఒక కుటుంబాన్ని ఇంకొకరికి ఇలాంటి అసభ్యకరమైనటివి ఫార్వర్డ్ చేసి ఆ యొక్క పైశాచిక ఆనందం పొందాలనేటువంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఒకటే చెప్తున్నా, మీరు కేసులో ఇరుక్కుంటారు, ఖచ్చితంగా మీరు బరువు మోయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అలాంటి చేయకండి. ఎందుకంటే ఎవరి కుటుంబమైనా ఒకటే. కాబట్టి ఈరోజు అతను మోసపోయాడు, రేపొద్దున మన కుటుంబాలు కూడా మోసపోవచ్చు. తెలియక, తెలిసి మోసపోయింది కాదు, తెలియక మోసపోవడం జరిగినది. దయచేసి మీరు ఇలాంటివి ఫార్వర్డ్ చేయొద్దండి, ఇంతటితో ఆపేయండి. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి, ఇలాంటి యాప్లకు వెళ్ళకండి.
కాబట్టి దయచేసి మీరందరూ కూడా గమనించండి. ఈ యొక్క case కూడా చాలా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అలాంటి నెంబర్లు ఏమన్నా కొత్తగా నెంబర్లతో మీకు వస్తే ఆ కాంటాక్ట్ నెంబర్ స్వతంత్ర కుమార్ గారికి ఇస్తే వాటిపైన కూడా మళ్ళీ ఆ యొక్క కేసులో దర్యాప్తు చేయమని కూడా పోలీసు వారిని కోరి ఆ నెంబర్లు కూడా వాళ్ళకి ఇవ్వడం, ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకొని మీరందరూ కూడా తెలుసుకుంటారని తెలియజేస్తూ ఈ యొక్క ఈ ఫోటోలు కానీ ఇవన్నీ ఫార్వర్డ్ చేయకోకుండా ఇంతటితో ఆపేసి ఇవన్నీ కూడా అర్థం చేసుకుని ఇంకొకరు మోసపోకుండా చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ తెలియజేస్తున్నాను.